రోజులుగా గంగవరం గ్రామంలో ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరులుగా ఉండే కొందరు వ్యక్తులు, నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వెళ్ళి నాకు డబ్బుగా ఇస్తే నేను వైసీపీ పార్టీలోకి వస్తానని చెప్పేసి చెప్పినట్లు, దానికి ఆయన నిరాకరించినట్లుగా చాలామంది వైసీపీ కార్యకర్తలు మా ఊర్లో నా మీద దుష్ప్రచారం చేసి సునకానందం పొందుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. నేను మీ కాడికి వచ్చింది మిమ్మల్ని డబ్బులు ఆశించి రాలా. నా డబ్బులు 2013 నుంచి మీ దగ్గర నా డబ్బులు ఉన్నాయి. నేను ఆ డబ్బులు అడగడానికి నేను వచ్చాను. ఆ డబ్బులు ఇవ్వకపోగా నా మీద ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి ఈ విధంగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. లేదు, నాకు మీరు డబ్బులు ఇవ్వబడలేదు అని మీరు నేను ఇద్దరూ నమ్ముకున్న దొన్నవాడ కామాక్షం మీద మీరు ప్రమాణం చేసి చెప్పగలరని నేను అడుగుతున్నా మిమ్మల్ని. అదే కాకుండా మీరు ఈరోజు ఇది కొత్త కాదు, నేను ఒక్కడిని బాధతో బయటపడ్డా, నాలాంటి బాధితులు మీ నియోజకవర్గంలో ఎంతోమంది ఉన్నారు, అది మీకు తెలుసు ఆ విషయం. నేను గతంలో నాకు డబ్బులు ఇవ్వాల్సినప్పుడు ఎన్నో దఫాలుగా మీకు ఫోన్లు చేయడం జరిగింది. ఏదో కారణాలు చెప్తూ కాలం గడుపుతూ వచ్చారు నాకు. గత నెలలో మేము చెన్నై నుంచి వచ్చేటప్పుడు నాకు ఒక ఘోరమైన యాక్సిడెంట్ జరిగి మా ఫ్యామిలీ మెంబర్స్ మేము ప్రాణాలతో బయటపడ్డాం. ఆ ఇబ్బందుల్లో నీకు నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు నీ ఇంటికి వచ్చా. నేను ఈ ఇంటికి వచ్చినప్పుడు ఒకరోజు నేను కాళ్ళు ముందు పూసుకున్నానన్నా, ఇంకో మళ్ళీ కలుద్దాం అన్నావు. తెల్లవారు వచ్చా. తెల్లవారు వచ్చినప్పుడు పొగులు రావద్దన్నా, మీరు రాత్రి రమ్మని చెప్పింది మీరు కాదా? నేను మా విలేజ్ పార్టీ అధ్యక్షుడు నాగేంద్ర బాబు మేము ఇద్దరు ముగ్గురం కలుసుకొని కనీసం 2-3 దఫాలు నైట్ మీ ఇంటికి వచ్చాం. మీకు ఫోన్ చేస్తే మీరు ఫోన్ తీయరు. పొగులు వస్తే రాత్రులు రమ్మంటారు, రాత్రులు వస్తే ఫోన్ తీయరు. మరి మాకు డబ్బులు ఇవ్వాల్సిన మేము వస్తే, మేము డబ్బు కోసం వచ్చి మేము పార్టీలో చేరుతాను మా మీద దుష్ప్రచారం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. మేము సుమారు 30 సంవత్సరాలు పైపెచ్చు మా కుటుంబం, మా అన్నదమ్ములమి మీ కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి మేము ఎంతో సేవ చేసాము. మీ ఫాలోయర్స్గా పేరు పడ్డాం. వైసీపీలో ఉన్నా మా బ్రదర్ చేశాడు. నేను 2014 వరకు మీ ఎమ్మెల్యే మీకు చేశాను. మాకు డబ్బులు ఇచ్చేదానికి పానిచ్చి ఇప్పటికైనా గుర్తు తెచ్చుకొని మా డబ్బులు మాకు ఇచ్చి మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. అదే.